హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. Egg noodles ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా నూడిల్స్, దాంట్లో వచ్చే మసాలా, ఇవి మనం ముందుగా బాయిల్ చేసుకుందాం. వాటర్ పోసుకొని 2 ప్యాకెట్స్ తీసుకున్నాను నేను. తర్వాత మనం ఎగ్ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసి సపరేట్గా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నూడిల్స్ ఉడికాయో లేదో చూద్దాం రండి. ఉడకడానికి దగ్గరగా వచ్చినాయండి. ఎగ్ కూడా ఫ్రై అవుతుంది. ఎగ్లో కొంచెం ఉప్పు కారం వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నూడిల్స్ ఉడికినాయి కదా, తీసేసి మనం జల్లెడ బుట్టలో వేసేసుకోవాలి. ఇవి బాగా ఆరాలి. ఈ హోటల్లో చేసే వాళ్ళందరూ ఎలా చేస్తారండి బాబు ఈ నూడిల్స్. మనం ఇలా ఎగ్ని ముక్కలు ముక్కలుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాక మళ్ళీ బాండీలో ఆయిల్ వేసుకొని కొంచెం చిన్నుల్లిపాయి, అలాగే ఉల్లిపాయ, ఇవి కొంచెం వేగాక పొడుగ్గా ఉల్లిపాయలు, మళ్ళీ పచ్చిమిర్చి. అంటే స్పైసీనెస్ కోసం పొడుగ్గా కొంచెం కొన్ని ఉల్లిపాయలు ఉంటే బాగుంటుంది. అలాగే క్యారెట్, కరివేపాకు, ఇవి కొంచెం వేగాక సాల్ట్ వేసుకుందాం. సాల్ట్తో పాటు త్వరగా వేగుతాయి. తర్వాత కారం, కొంచెం కారం, అలాగే మ్యాగీ, మనకి ఈపీ నూడిల్స్ మసాలా వస్తుంది కదా, అది కొంచెం గరం మసాలా. తర్వాత మనం నూడిల్స్ షాప్లో వేస్తారు కదా, soya sauce, vinegar, red chilli sauce, ఇవన్నీ కొంచెం కొంచెంగా వేసుకుందాం. ఇవి వేసుకుంటేనే నూడిల్స్ బాగా టేస్ట్ అండి. తర్వాత మనం ఎగ్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి నూడిల్స్ కూడా వేసేసి బాగా కలిపేసుకుందాం. బాగా కలుపుకోవాలండి. ఇలా మందంగా ఉండే బాండల్లో అయితే కలపడానికి బాగా వస్తుంది ఈజీగా, త్వరగా మాడకుండా ఉంటుంది. టాస్ చేస్తారు అంటారు కదా, అలా. అంతేనండి Egg noodles. నచ్చితే లైక్ చేయండి. మేము ఇలాగే చేస్తాము. ఇందులో క్యాప్సికమ్ కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, టేస్ట్ ఫ్లేవర్ వస్తుంది Egg noodles. ఇందులో మనం మసాలాలన్నీ వేసాం కాబట్టి ఏం అవసరం లేదు. నంచుకోవాలనుకుంటే సాస్ వేసి నంచుకోవచ్చు. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ కూడా. Thank you, thank you so much.